Hi friends, welcome back to my channel Pooja Sree arts and craft. ఈరోజు ఒక మంచి ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. డ్రెస్సులు కుట్టిన తర్వాత మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్తో ఒక అందమైన బ్యాగ్ డిజైన్ చేసుకోవచ్చు. ఇలా మనమే ఎంబ్రాయిడరీ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి బ్యాగు. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఫోను డబ్బులు క్యారీ చేయొచ్చండి. కుట్టడం ఎలాగో సింపుల్ మెథడ్లో చూపిస్తాను. ఈ స్మాల్ బ్యాగ్ కోసం వెడల్పు నైన్ అండ్ హాఫ్, పొడవు నైన్ ఇంచెస్ తీసుకున్నానండి. విడివిడిగా టూ పార్ట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత టూ పార్ట్స్ కలిపి ఈ విధంగా మధ్యలో కుట్టు వేశాను. చూడండి ఏ విధంగా వేశాను. ఆ తర్వాత ఈ విధంగా లైనింగ్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఈ విధంగా వేసి అటు చివర ఇటు చివర ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఎక్కడ ఖర్చులు కనపడకుండా నీట్గా ఉంటుందండి బ్యాగు. ఆ తర్వాత రివర్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా రివర్స్ చేసుకున్న తర్వాత పైన ఒక స్టిచ్ వేయాలి. రెండు వైపులా ఇదే విధంగా స్టిచ్ వేయాలి. హ్యాండిల్ కోసం ఈ విధంగా క్లాత్ తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసి అటు ఇటు స్టిచ్ వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండిల్ స్టిచ్ చేయడం కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండు వైపులా అదే విధంగా మార్క్ చేసుకున్నాను. చూడండి హ్యాండిల్ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. రెండు హ్యాండిల్స్ కూడా ఇదే విధంగా ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా రెండు వైపులా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేస్తే అసలు ఖర్చులు ఎక్కడా కనపడవండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. రెండు వైపులా ఇదే విధంగా కుట్టుకున్న తర్వాత ఆ తర్వాత క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి అటు ఇటు స్టిచ్చెస్ వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేసానో నీట్గా ఇలా రెండు వైపులా స్టిచ్చెస్ వేసుకోవాలి. సింపుల్ సింపుల్ చిట్కాలతో బ్యాగ్స్ ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఆ తర్వాత చూడండి హ్యాండిల్స్ లోపలికి పెట్టేయాలి. అలాగే ఒక క్లాత్ తీసుకొని నేను చూపించిన విధంగా స్టిచ్ చేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పై పెట్టి ఈ విధంగా స్టిచ్ చేయాలి. రౌండ్గా ఇలాగే స్టిచ్ చేసుకున్న తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ వేయాలి. చూడండి ఇలాగ వేసిన తర్వాత నేను చూపించిన విధంగా ఇలా పైన ఒక స్టిచ్ వేయండి. రౌండ్గా స్టిచ్ చేసిన తర్వాత అడుగున నేను చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని అటు ఇటు స్టిచ్చెస్ వేసుకోండి. ఇక్కడ కొలత ఏం లేదండి, అటు ఇటు చిన్నగా వేశాను. ఆ తర్వాత రివర్స్ చేసుకుంటే ఎంతో అందమైన స్మాల్ బ్యాగ్ రెడీ అండి. జిప్పు వాడకుండా సింపుల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.